Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
బోలో గజాన మహారాజ్ జీ, శ్రీ శారదాంబ దేవికి అమ్మా. శ్రీ శారదాంబ దేవికి దాసుడనేశ్వరుని చేతు ధరణిలో నేపుడు. దోషములెన్నట దృంచు మీ వాసిన జగదాంబ మీకు వందనమమ్మా. ఆ బోలో శారది మాతాజీ, బోలో గజాన మహారాజ్ జీ. అమ్మవారి కరుణించుమా, అమ్మవారి కరు తల్లివారి కరుణించుమా, తల్లివారి కరు పరమ పావని పాప విమోచవి, పరమ పావని సురనుత పదయుగ సుందర రూపిణి వాణి కరుణించుమా అమ్మా. ఆ ఏ యతి గణ లక్షణ స్థితి తెలియవు నీవే, గతి నీవెను సన్నుమి అమ్మా, గతి నీవే సన్నుమి అమ్మవాణి కరుణించుమా, తల్లివాణి కరుణించుమా. బోలో గజాన మహారాజ్ జీ.
మైరావణ చరిత్ర యక్షగానము ఆరు భాగాలు. వినిపించేవారు పిల్లింట్ల సాయన్న, గ్రామం గంజాల్, మండలం సోన్, జిల్లా నిర్మల్. వినిపించేవారు గడ్డము మురళి, గజ్జల పరమేశ్వరు, పులింటి పీరయ్య, భూమేశ్వరు, గడ్డము శ్రావణ్ తబలా, గజ్జల అమృత పేటి, పులింటి రాజవ్వ కోరస్, గడ్డము లక్ష్మి కోరస్, పులింటి రమణ కోరస్. మొదటి భాగం.
శ్రీ గిరిజంబిక నమునే అమ్మా శ్రీగిరిజంబిక నాభుని బాగుగా మదిలోన దలచి ప్రస్తుతి చేతో. అగమనుత చేయుచు వేగమే, అగమనుత చేయుచు వేగమే విధుపుత్రిని నేను విందు వెంచేసి తినే. అమ్మా బాగుమేరా సుందరి వినవమ్మ చిత్ర గాంధినోయమ్మ,
అమ్మా సుందరే వినవమ్మ చిత్ర గాంధినోయమ్మ,
అందము నుండేటి అసుర కాంతినోయమ్మ, సుందరి వినవమ్మ చిత్ర గాంధినోయమ్మ.
పొంగుతూ తెలిపేటి బాసు రంగినోయమ్మ, సుందరే వినవమ్మ చిత్ర గాంధినోయమ్మ.
ఓ చెలిమధురవాణి, నా యొక్క పేరేమంటారు తెలుసా?
అమ్మా మహిళ, అవును చిత్రగంధి అంటారు.
చిత్రగాంధి అంటారు. నా పేరు చిత్రగాంధి.
మీ నగరము?
నగరము అతల వితల సుతల స్థల స్థల రసాతల మహాతల పాతల నగరము లోపల నా భర్తలుడు మంత్ర యంత్రాల వాడు మహిరవనుడే.
ఆహా మంత్రయంత్రాల వాడు మై రవణుడమ్మా,
స్వతముతో తెలిపేదానే సఖియ వినవమ్మ, మంత్ర యంత్రాల వాడు మహిరవనుడే.
వాడు మై రవణుడమ్మా.
ఓ మహారాణి,
అమ్మా
నా నా భర్తాలుడు మంత్రయంత్రులు గల్ల మహాన్యుడైన మహీ దొర ఈ మహిరావణుడు నా భర్తాలుడు.
ఆ ఆహా మంత్రములు యంత్రములు చెట్ల క్రియలు గల్లవాడైన మహిరావణుని భర్త మీ యొక్క అత్తాయిలా
మహిరావణుడు నా యొక్క భర్తాలుడు. నా యొక్క మరిది అయిన హయ్యరావణుడు.
మరది
మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ అయినా కానీ దోర్దండి అందురమ్మా.
దోర్దండి.
మా మామయ్య బాగుగా మా మామ గడిత బ్రహ్మనోయమ్మ.
బావుగా మా మామ గడిత బ్రహ్మనోయమ్మ,
కరుణతో చంద్రసీమాయో అత్త వినవమ్మ, బాగుగా మా మామ గడిత బ్రహ్మనోయమ్మ.
బోములు గులుకుతునుండటి పోటినోయమ్మ, బావుగా మా మామ గడిత బ్రహ్మనోయమ్మ.
ఓ మహారాణి
అమ్మా ఆ
అమ్మా, నా యొక్క భర్తాలుడు నా యొక్క మామయ్య గడిత నా యొక్క మామయ్య గట ప్రజాపతి నా యొక్క మామయ్య.
గడితా ప్రజాపతి
మా అత్త అయినా కానీ చంద్రాసమ్మ.
మామగారు. ఆహా చంద్రాసి మీ నగరము పాతాళ నగరము.
అవునమ్మా, నగరమైనా కానీ పాతల నగరము.
ఆహా ఇంకా ఎలా ఉన్నది చెప్పు.
దారుణి శ్రీ నవాపూరి తముడోయమ్మ.
ఆ దారుణి శ్రీనావాపూరి దాముడోయమ్మ,
మరువక తలచేద నేను మగువనోయమ్మ, దారుణి శ్రీనావాపురి దాముడోయమ్మ.
ఓ మరువగా తలిచేటి మని మగవనోయమ్మ దారుణి శ్రీనావాపూరి దాముడోయమ్మ.
ఓ మహారాణి, ఏమి నా యొక్క భర్తలు ఈ సమయంలో వస్తున్నాడు.
అమ్మా, నీ యొక్క పూర్వక్షతి నీ యొక్క ఆర్పలక్షణము ఇలాంటిగా ఉన్నది.
ఈ ప్రకారం ఉన్నది కదా.
ఈ సమయమున నీ యొక్క భర్తారుడు మంత్రములు యంత్రములు చెట్ల క్రియలు గల్లవాడు మహిరావణుడు వచ్చే సమయం ఉన్నదా?
అవును అవునమ్మా, సమయం ఉన్నది, నేను అంతాపురానికి వెళ్ళి వస్తానమ్మా.
సరే తల్లి.
నమం పార్వతీపతి హర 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 మహేశ్వర. మహిరావణుండు వచ్చెను. ఆ మైరావణుండు వచ్చెను మురయుచు జనులార ముచ్చటలరా. కోరిక తోడు దశబకును ఆ కోరిక తోడు సభకును వరదుగా వెంచేసే చూడు ఆనందముగాడు. నమం పార్వతీపతి హర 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 మహేశ్వర.
పది హర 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 మహేశ్వర.
హోం. అసురనాథుడే వచ్చేను బేరి మృత దిక్కులు మించేను.
అసురనాథుడే వచ్చేను బేరి మోత అష్టాదిక్కులు మించేను.
అసురనాథుడే వచ్చేను బేరి మృత అష్టదిక్కులు మించేను.
అసురనాథుడే వచ్చేను బేరి మోత అష్టాదిక్కులు మించేను.
ఏ అష్టదిక్పాలకులు గదరు పడుచు వేగా
అష్టాదిక్పాలకులరని పాడుచూవేగా.
సృష్టి లోపల తను శాస్త్ర చూడను వేగా. అసురనాథుడే వచ్చేను బేరి మృత అష్టదిక్కులు మించేను.
అసురనాథుడే వచ్చేను బేరి మోత అష్టాదిక్కులు మించేను.
బేరి మృదంగంబోలో తలములచి వర్జిత రంగంబోలో
బేరి మృదంగం
ఏ తరుణి నవపురి తముని సాక్షిగా
దరుణి నవపురే దముని మదిలోన
మర సంవరుడే. నమం పార్వతీపతి హర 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 మహేశ్వర.
హర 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 మహేశ్వర.
వరచు జన్మకే నా యొక్క పూర్వక్షితి నా యొక్క జన్మాలక్షణము నా చెప్తాను వినోయి.
స్వామి, పూర్వక్షతి ఎలా ఉన్నది స్వామి చెప్పండి.
ఏ మైరావణుడని వినరా నా మైమలు తెలిపెదా గనరా.
మైరావుండను వినరా నాయమను మొదలు పిలాగనరా.
ఏ మైరావణుడను వినరా నా మైమలు తెలిపెదా గనరా.
మైరావుండను వినరా నా మయము తెలుపుదాగనరా.
ఏ తోడుత లోకములేలటి వీరవార్యుడను రా.
హితము తోటలో కములేలటి వీరవాయుడను రా.
నమ పార్వతీపతి హర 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 మహేశ్వర.
హర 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 ఏ
వే చుచన్మక, నా యొక్క పూర్వక్షితనగా నా యొక్క నామకరణమైన మహిరావణుండను.
ఆహా స్వామి, అవును మైరావణుడు మంత్రములు యంత్రములు చెట్ల క్రియలు గల్లవాడు.
అవును అవును. ఏ
సరే స్వామి, ఇంకా నీ పూర్వక్షతి ఎలా ఉన్నా చెప్పండి.
ఏ రాపులేక వినరా తెలిపిన రమ్యముతో కనారా వారే. ఏ రాపులేక వినరా తెలిపిన రమ్యముతో కనారా. ఏ మహాపూరి పాతాల లంకయో మరి వేగనారా.
ఏమాపూరి పాతాల లంకయో మరి వేగ వినారా.
నమ పార్వతీపతి హర హర మహేశ్వర.
హర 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 మహే.
ఓం ఓం.
స్వామి స్వామి,
ఒరే చుచ్చన్మక, మా యొక్క నగరమైన పాతాళాలంక పరిపాలన చేసే కాలకర్తనై నా యొక్క నామమైన మహీరావణుండను.
పాతాళ నగరం. ఆహా, మహిరావణుడు. మీ యొక్క తండ్రి పేరు ఏమిటయ్యా?
మా యొక్క తల్లిన గటిత ప్రజాపతి మా యొక్క తల్లి కావలేను. మా యొక్క తల్లైన చంద్రాసి గటిత ప్రజాపతి.
చంద్రాసి. మీ తండ్రి
అది కాక పోయి నా యొక్క చెల్లెలైన దూర్దండి, నా భార్య అయిన మాతంగి, ఇప్పుడైనా మహిరావణుడైనా సబరి కూర్చున్నాను పేరు వేయించోయి.
మాతంగి. ఓహో, మహిరావణుడైనా ఇప్పుడు సభ ఎచ్చుకున్నాడు. ఓహో, రావణుడను నేను లంకనాథుడారా ద్వారపాల. రావణుడను నేను లంకనాథుడారా ద్వారపాల. గగాపు వరుడను మున్ను ఎరువ కగల చితి ద్వారపాల. జగత శిరములకునే తగిన కిరీటుడ ద్వారపాల. నేను వెరువ కారముల వెలది నీద స్థిర ద్వారపాల. ఈ తరణి నవాపురి దముని దలచెద ద్వారపాల. ధరణి నవాపురే ఆరి.
మహారాజా, నీ పేరేమిటయ్యా?
రావణుడు.
రావణ బ్రహ్మ.
రావణ బ్రహ్మ ఎనబడుచున్నారు.
మరి నీ శిరములు, నీ హస్తములు, నీ యొక్క బలరమంత ఎటువైనరయ్యా?
అవును, పది శిరములు, ఇరవై హస్తములు. ఎందుకనగా ఆ యొక్క సీతా విరాట్ని తీసుకువచ్చి లంకలో ఉంచినందుకు ఆ యొక్క ఎవరు అంకమూతి వాడు వచ్చి అతమతము చేశాడు.
వచ్చి ఎలాంటియా?
ఆ యొక్క కొనలు మీదికి మొదళ్ళు కిందికి చేశాడు. ఇప్పుడు నా యొక్క పది శిరములు పోయినాయి, ఇరవై హస్తములు పోయినాయి.
అవును, చెప్పు.
అదిగాక చెప్పల్లా, ఓరి నా భార్య మాండోధారి, ఏ ఓరి నా భార్య మాండోధారి, తెలిపేదా వీణా రోరి, అక్షదుతుడు హార్తదారుడు ఇంద్రజిత్తు వర చంద్రకుమారుడు నవపతి హార హార హార. ఇప్పుడు
నీ భార్యలందరూ
నా భార్యలు ఇరవై వేల భార్యలు ఉండగా ఆ యొక్క సీతా విరాట్ను తీసుకువచ్చి నా యొక్క లంకలో ఉంచాను పది మాసములాయను. అది కాకుండా చెప్పనా, వారి సుతులు అరవది కోట్ల సతులు, ఏ సుతులు అరవది కోట్ల సతులు, తెలిపేదా మంత్రి వరులు, తెలిపేదా మంత్రి వరులు, నమ్మపతి హార హార హార.
ఎలాంటియా?
కానీ ఇప్పుడు నాకైనా యొక్క కష్టము వచ్చాది. కానీ మా యొక్క మామగారికి పత్రిక రాస్తున్నాను.
మరి ఇప్పుడు ఏమి కష్టం వచ్చాది?
నా యొక్క పది శిరములు పోయినాయి, ఇరవై హస్తములు పోయినాయి, నా లంక అంతా అతమత్తము చేశాడు ఎవడు అంకమూతి వాడు వచ్చి. ఇప్పుడైనా పత్రిక రాస్తున్నాను.
మీకు బాంధవులు ఎవరున్నారు?
ఎవరు లేరు ఇప్పుడు బాంధవులు, నాకు ఎవరు లేరు, నేను ఒక్కవాడనే ఉన్నా. నాకైనా తిందమంటే తిండికి లేదు, కట్టుదమంటే వస్త్రము లేదు.
అవును, ఎవరికి?
ఇప్పుడు పత్రిక రాస్తున్నాను ధరణి పైన మా యొక్క మహిరావణుడికి. శ్రీ రాజమాన్య పూజితులైన మీ యొక్క మేనమామ మహిరావణుడికి వ్రాయటము ఏమనగా, శ్రీరాముడు భార్యను సీతను తీసుకువచ్చినందుకు ఆ ఆంజనేయుడు వచ్చి కొమ్మ కొమ్మన కోటి వేల రాక్షసులు, ఆకాకును అరవై వేల రాక్షసులను సంహారం చేశాడు. పది శిరములు పోయినాయి, పది హస్తములు పోయినాయి. అందుకు రామ రావణ యుద్ధము జరిగేది ఉన్నది. నాకు దిక్కు ఎవరు లేరు, దీనపోష రామలక్ష్మణుడు తీసుకువచ్చి బాత్రమాంకాలికి బలి ఇవ్వవలయును. నమపతి హర హర హర.
వ్రేచు
స్వామి,
ఏమిలే ఎండడు లేనిదైనా ఈ యొక్క పాతాళ లంకైనా గజ గజ వణుకుచున్నది, కారణం ఏమిటి?
అయ్యా, పత్రిక వచ్చాది చూడండి.
మహారాజా శ్రీ మైరావణ రాజశ్రీ మైరావణ ధనుజ పంత పాతాళ లంక పదికి పొడు నీ స్నేహితుండు గాలు నీ స్నేహితుండగు గల్లుడు రావణ బ్రహ్మ వ్రాయుచున్న మనవి ఏమనగా ఆ
ఓ ఆ
నరులైన దశరథ ఆ రాజపౌత్రులు హలరామ లక్ష్మణులు అనిటి వారు. ఆ హలరామ లక్ష్మణులు అనిటి వారు శరశాపములు ఊని శౌర్యంబుతో వచ్చి శూర్పణఖ ముక్కు చెవులు కోసినారు. ఆ మంటను తలకాగది వచ్చి చెప్పితే అందు మాయతో సీత నిందు తెస్తి దిక్కు నాకెవ్వరు దీన రక్ష మక్కువతో బ్రోవుండి మామగారు. నమ పార్వతీపతి హర హర మహేశ్వర. ఓయ్ చుచ్చన్మకాయ్, ఎండలు లేనిదైనా నా యొక్క హల్లుండైన రావణ బ్రహ్మ దశాకందరుడు ఆ యొక్క శ్రీరాముల భార్యను సీతా విరాటిని తెచ్చిన దానికి రేపైనా రామ రావణ యుద్ధము జరగనున్నది.
అయ్యా, ఆ ఆ ఆ
ఆ రామ లక్ష్మణులైన ఇరువురిని తీసుకువచ్చి పాతాళ లంకలోనైనా కాళికాదేవికి బలియుని పలుకుచున్నాడు.
ఆ ఆ
కానీ నా యొక్క భార్యనైనా పిలవనం పోయి.
అందుకు నీ భార్యను పిలిపించాలనా?
అవును
అమ్మా,
సుమంత, ఏమిటి?
నిన్నైనా మహారాజు రమ్మన్నాడు.
హా స్వామి ప్రాణేశ్వర, ఇది ఏ వందనములు స్వామి.
చెలిబడి లలనామని పోయి వచ్చేదా.
స్వామి
లలనామని పోయి వచ్చేదగల దశ కంటునికి చాలా పదవచ్చే. హలివేని నిన్ను పిలచిదే ఇలా వారి శ్రమలో తీర్చి వచ్చేద వినవే.
స్వామి ఏమయ్యా? హా దైవమా, ఏమిటయ్యా ఎన్నడూ లేనిది ఆ యొక్క రామలక్ష్మణులకు నీవు తీసుకుని వస్తానన్నవే, ఇది ధైర్యమా, ఇది భవ్యమా స్వామి?
ఎవరే రామలక్ష్మణులు? అవును.
వలదయ్యా వలదు. నా మనవి విను ప్రాణనాదా. ఆ న్యాయంబుగాదయ్యా ధనుజా.
రముల దేబోకు రాక్షసపతి నీవు, రముల దేబోకు రముల దేబోకు రాక్షసపతి నీవు. రాముడు నరుడని పలుకబోకు సుమ్మి నా మనవి విను ప్రాణనాదా. ఆ ఏ స్వామి ప్రాణేశ్వర స్వామి మనోహర, ఇది నీకు ధైర్యమా?
ఏ చెలిమణి,
ఇది భవ్యమా? శ్రీరామచంద్రుడు లక్ష్మణుడనగా ఈ సృష్టికర్త, దుష్ట శిక్షణ ఆపద్ధాన బాంధ నివాసుడు ఆ యొక్క సృష్టికర్త కదనయ్యా.
ఎవరికి ఎవరికి సృష్టికర్త? ఎవరికి
ఎవరికా ఒక మాట శూర్పనాతి మాట వినియో.
ఏమిటి?
ఆ రమ ముప్పు తెచ్చను లంకాకురా. ఆ ఏ స్వామి, ఏమయ్యా, మొదలుగా శూర్పణాది మాట వినియు.
ఏ చెలిమణి,
ఆ యొక్క శూర్పణ మాట విన్నాడు. విని ఆ యొక్క రావణ బ్రహ్మ ఏమి చేశాడు తెలుసా?
ఏమిటి?
శూర్పణ వచ్చి ఆ యొక్క ముక్కు శివులు సిక మూడు జరగగానే అతను చేసింది తప్పు కాదా? రామలక్ష్మణుడు ఏకా నారి, ఏకా వచనము, ఏకా మాట, ఏకా బాణము, అట్టి భవ్యము కాదు కదా. అతనిని పెళ్ళాడమని పలికాడు. పలకగానే వలదు వలదని ముక్కు సిగ సిగ మూడు జరగగానే ఆమె అన్నని వద్దకి వెళ్ళాది. నా మాట వినవయ్యా. వలదు స్వామి, వలదు స్వామి.
నే వినవాడను కాడు.
అవునొద్దా?
అవును, ఏమిటది?
ఒక మాట వినవయ్యా స్వామి, నా మాట. ప్రాణేశ విను నీవు పరగరములదేను, ప్రాణేశ విను నీవు. న్యాయంబుగాదయ్యా, న్యాయంబుగాదయ్యా నా ప్రాణ నాదా. న్యాయంబుగాదయ్యా నా ప్రాణ నాదా.
ఏ స్వామి, ఏమయ్యా, ఈ యొక్క సృష్టికర్తను అతను తీసుకువచ్చి మన యొక్క పాతల నగరములో భద్రమంకాలికి బలిస్తున్నంటున్నవే, అది నీకు తగునా, ధర్మమగునా?
ఏ చెలిమణి,
వలదయ్యా వలదునా?
ఆ విధమై ఏ చెలియరో రాములను ఏ ఇచ్చటికి తెచ్చెదని చెలియరో రాములను లలనరోని వింత లాలించ రాగే.
నా మాట వినవయ్యా.
ఆ ఆ లలనారోని వింత లాలించ రాకే. ఆ
లాలించారాగే.
నమ పార్వతీపతి హర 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 మహేశ్వర. ఓం హ్రీం క్లీం పవం.
స్వామి ప్రాణేశ్వర, ఏమయ్యా
ఏ చెలిమణి, తక్షణములో రామలక్ష్మణులనైనా తీసుకుని వస్తున్నాను చెలిమణి.
తీసుకుని వస్తావా? ఒక మాట వింటావా? మచ్చ రూపము దాల్చి మరి సోమాకుని దృల్చి, మచ్చ రూపము దాల్చి అచటికి పోవద్దు అసురేంద్ర వినువా. ఏ స్వామి, ఏ స్వామి, ఏమయ్యా, ఆ యొక్క సృష్టికర్త మచ్చ రూపము దాల్చి అట్టి మచ్చ రూపము దాల్చి ఏమక ఏమి చేశాడు?
ఏ చెలిమణి,
సోమకాసురుని వధించి అట్టి వేదలు తీసుకువచ్చి బ్రహ్మకు నొసంగాడు.
హాయ్ ఆహా,
అవునా, నీకు తెలుసు కదా, అట్టి మచ్చ రూపమును వధించుడా నీకు తగునా? వలదయ్యా, నా మాట వినవయ్యా, నీ దైన
ఏ మచ్చరు పంబనగా మరి ఏమి లక్షణమే మచ్చరు పంబనగా చెలియా. ఆ ఆ మచరూపం మనగా వృక్షమే ఓ చెలియా మచరూపం మనగా నమం పార్వతి పతి హర హర మహేశ్వర. ఏ చెలిమణి, వాడైన మత్స్యారూపము దల్చి ఆ యొక్క సోమకాసురుణ్ణి వధించి ఆ యొక్క నాలుగు వేదములైన తీసుక తీసుకువచ్చి బ్రహ్మకిచ్చినటువంటి మహానుభావుడు అతనితో వైరమేలని పలుకుచున్నావా?
స్వామి హా వధించి అవును వచ్చి బ్రహ్మకు అవును అతని వైరం వలదు వలదయ్యా.
ఆ యొక్క తృక్షమనగా ఏమిటి?
హా
ఆ యొక్క చేపలు పట్టేవాడు ఆ యొక్క ఎర్రను తీసుకువచ్చి గాలానికి గుచ్చి జలములో వేచి గుంజితే ఆ యొక్క మత్స్యమనగా ఆ విధముగా అంతటి లక్షణము నాకు ఏమిటి
అయ్యయ్యో అయ్యా అయ్యా ఒక మాట వింటావా? ఒక్క మాట చెప్తాను వింటావా? కూర్మ రూపము దాల్చి కొండ వీపున మోసి, కూర్మ రూపము దాల్చి కొండ ఈపున మోసి కూర్మ రూపము దాల్చి ప్రేమతో సురలను కాపాడు చుండో. ప్రేమతో
పెంపొందా చేసే
ప్రేమతో సురలను పెంపొంద చేసే. ఏ స్వామి, ఏ స్వామి ప్రాణేశ్వర, కూర్మ రూపము ధరించి పాల సముద్రము లోపల కూర్మవతారము ధరించి అట్టి కొండను అయిన అక్కడ నిలిచి దాని పైకి తీసినటువంటి మహాన్యుడు అట్టి కొండను కాపాడి సురలను అసురులను.
చెలిమణి? ఏ కున్మరూపంబనగా కుమాలి విను నేడు కున్మరూపంబనగా ధరణిలోన కరగుతూ తగులు సామమె చెలియ కున్మరూపంబనగా. నమం పార్వతీపతి హర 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 మహేశ్వర. ఓం.
ఇప్పుడు మహిరావణునికి మహాతాయించి వాదం జరిగినది.
మైరావణ చరిత్ర యక్షగానం ఆరు భాగాలు. ఇప్పుడు మొదటి భాగము జరిగింది. వినిపించిన వారు పిల్లింట్ల సాయన్న, గ్రామం గంజాల్, మండలం సోన్, జిల్లా నిర్మల్. వినిపించేవారు గడ్డము మురళి, గజ్జల పరమేశ్వరు, పులింటి పీరయ్య, భూమేశ్వరు, గడ్డము శ్రావణ్ తబలా, గజ్జల అమృత పేటి, పులింటి రాజవ్వ కోరస్, గడ్డము లక్ష్మి కోరస్, పులింటి రమణ కోరస్. మంగళములు అంజలి తనయ, మంగళములు సంజీవరాజా.
మంగళములు అంజలి తనయ, మంగళములు సంజీవరాజా, మంగళములు
జీవతనయ మంగళములు.
బంగారు పల్లెములోను రంగుగా జ్యోతులు వెలుగగను. అంగన మనులందరు గోడి పొంగుతు హారతులివ్వగను. అంగన మను
తనయ మంగళము.
గల్లున గంటలు మ్రోయగను, ప్రజలెల్లరూ ప్రార్థన చేయగను. ఓం కోసాయ మంగళం. ఓం శాంతి శాంతి. సర్వో జనో సుఖీ భవంతు.
శాంతి శాంతి.
శుభం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.